పేదింటి మహిళల అభివృద్ధే శిల్పా మహిళా సహకార్ బ్యాంక్ లక్ష్యమని బ్యాంక్ చైర్పర్సన్ నాగిని రవి సింగారెడ్డి పేర్కొన్నారు. గత పదహైదు సంవత్సరాలుగా అనేక అడ్డంకులు, ఇబ్బందులు ఎదురైనా నిరంతరాయంగా పేదింటి మహిళల సాధికారతకు, అభివృద్ధికి తోడ్పాటు అందిస్తూ బ్యాంకు ద్వారా రుణాలను అందిస్తున్నామని ఆమె తెలిపారు. ఆదివారం నంద్యాల పట్టణం శిల్పా సేవా సమితి కార్యాలయం ఆవరణంలో శిల్పా మహిళా సహకార్ బ్యాంకు ద్వారా నూట అరవై ఒక్క మంది మహిళలకు ఇరవై ఐదు లక్షల అరవై ఏడు వేల రూపాయల విలువ గల రుణాలను చెక్కుల రూపేణా బ్యాంక్ చైర్పర్సన్ నాగిని రవి సింగారెడ్డి పంపిణీ చేశారు.
భోగి, సంక్రాంతి, కనుమ పండుగల శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఈరోజు చాలా ఆనందం వేసింది, చాలా మంది లేచి మాట్లాడడం జరిగింది, చాలా బాగుంది. నేను నాకు కూడా పెళ్ళయింది, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. నిరంతరం వారానికి ఏడు రోజులు ఉంటే ఆదివారం మినహా ఆరు రోజులు నేను ప్రతిరోజు మన కోసం, మీ అందరి కోసం పనిచేస్తాను. నాకంటే ఎక్కువ నా భర్త చేస్తాడు, ఆయన కంటే ఎక్కువ మీ శిల్పన్న చేస్తాడు. నేను ఈ రోజు ఆ ప్రశ్న అడగడానికి కారణం ఏంటంటే, ఎంత చెట్టుకి అంత గాలమ్మ, మేం బాగున్నాం, వీళ్ళతో ఏమన్నా చేయొచ్చు అన్న ఆలోచన మానుకోవాలి. మేము కూడా మీలాగే మనుషులం, కష్టపడుతున్నాం. మాకున్న దాంట్లో మా మామగారు నేర్పించినట్టు మేము కష్టపడి కష్టపడి మేము కష్టపడి సాధించిన దాంట్లో, సంపాదించిన దాంట్లో పది పైసలు మాకు నచ్చిన వాళ్ళకి సహాయం చేయాలన్న కేవలం ఒక ఉద్దేశం వల్ల నేను ఈ ప్రశ్నకి ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేసిన ఆన్సర్ ఏదంటే, మాకేంటి అని అడిగినప్పుడు మాకేం తెలుసా హ్యాపీనెస్, పద్మ లాంటి వాళ్ళు లేచి మాట్లాడడం, గాయత్రి లాంటి వాళ్ళు పది మంది వచ్చి ఇక్కడ తీసుకొని వాళ్ళ జీవితాలని బాగు చేసుకోవడం, ఇది మాకు వచ్చేది. దీనివల్ల మాకు ఏ దీవెనలు వచ్చాయో మాకు అయితే తెలియదు, కానీ మీరు ఆనందంగా ఉంటే, మీరు ఆరోగ్యంగా ఉంటే, మీరు ఐశ్వర్యంగా ఉంటే అదే మాకు పదివేలు నిజంగా మేము నమ్ముతున్నాం. లేకపోతే ఇంకా ఏ రాజకీయ నాయకులు లాగానే ఎలక్షన్ ఓడిపోయంగానే బిచానా ఎత్తేస్తారు, తెలుసా లేదా? ఇది మాది మూడోసారి ఎలక్షన్ ఓడిపోవడం. అయినా నిరంతరం మేము చేసుకుంటూ పోయాం. ఆదివారం ఒక్క రోజు నాకు ఆఫ్ దొరుకుతుంది, ఆ రోజు కూడా పొద్దున్న నాలుగు గంటలకు లేచి దీపం పెట్టుకొని నాలుగున్నరకంతా బయలుదేరి ఎనిమిదిన్నరకంట నంద్యాలకి మీకోసం వచ్చాను, కేవలం మీకోసం వచ్చాను. లేకపోతే నాకు ఇంకేం పని లేదు ఇక్కడ.
సో ఇదంతా గుర్తించి తప్పకుండా మీరందరూ మీ జీవితం గురించి ఎలా ఆలోచిస్తున్నారో సొసైటీ గురించి కూడా అలానే ఆలోచించాలి. మంచి వాళ్ళు మీ నాయకులైతే మీరు ఎట్లా అభివృద్ధి చెందుతారో మీరు ఒకసారి కూర్చొని ఆలోచించాలి. అలానే మీ నాయకుడు మంచివారు కారో, లేకపోతే మీకు ఏం చేయలేకపోయారో, కేవలం పదవి ఉన్న వాళ్ళు ఉన్నప్పుడు మీరు ఎంత నష్టపోతారో కూడా మీకు తెలియాలి. సో ఇవన్నీ మీరు గుర్తిస్తారని, అలానే ఇందాక మా మేనేజర్ హర్లీలా గారు చెప్పినట్టు చిన్న కంప్లైంట్స్ మా సైడ్ నుంచి అయితే కంప్లైంట్స్ లేవని అనుకుంటున్నాను. ఏమన్నా ఉంటే చెప్పొచ్చమ్మా, నాకు ఇమ్మీడియట్ గా కరెక్షన్ చేసుకుంటాము.
శుభాకాంక్షలు తెలియజేస్తూ నా ప్రసంగాన్ని మొదలు పెడతాను. మీకు అందరికీ తెలిసిన విషయమే, ప్రతి నెల జరుపుతున్నటువంటి కార్యక్రమం రెండు వేల ఇరవై ఆరులో మొదటి సమావేశం ఇది. సమావేశానికి ముందుగానే మీరు వచ్చినప్పుడే మా సిబ్బంది రెండు మాటలు చెప్పడం జరిగింది. దయచేసి వాటిని మళ్ళీ మళ్ళీ చెప్పించుకోరని చెప్పేసి నేను ఆశిస్తున్నాను మీ నుంచి. ఏదైతే ఉందో క్రమశిక్షణకు మారు పేరు మన ఆడవాళ్ళు అనేది అందరికీ తెలిసిందే, అంతే కదా. పిల్లల్ని రెండు దెబ్బలేసి క్రమశిక్షణలో పెడతారు, ఇంట్లో జెంట్స్ లేటుగా వస్తే ఎందుకు వచ్చినావని అడుగుతారు. మరి ఇవన్నీ క్రమశిక్షణకు సంబంధించిన విషయాలే కదా. అలాంటిది ఒక పబ్లిక్ మీటింగ్, ఎంతో మంది ఇక్కడికి వచ్చే మీటింగ్ కాబట్టి దానికి మన మనతో ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా మీరు చూసుకుంటారని చెప్పేసి నేను మీ నుంచి ఈ ఒక్క విషయాన్ని ఆశిస్తున్నాను. ఇకపోతే మీకేమన్నా సమస్యలు ఉన్నాయా అని మా వాళ్ళు అడగడం కూడా జరిగింది. అలాంటివి ఏమన్నా ఉంటే మీరు బ్యాంకుకు వచ్చి మీరు చెప్తే మేము దానిపైన యాక్షన్ కూడా తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇంతకు ముందు కూడా రవి సార్ కానీ మేడం గారు కానీ దాదాపుగా ప్రతి సమావేశంలో అడుగుతూనే ఉంటారు, మీకేమన్నా ఇబ్బందులు ఎదురవుతున్నాయా, ఉంటే మాకు చెప్పండి, వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తామని చెప్పేసి. కాకపోతే ఏమి లేవని అనుకుంటున్నాను. ఉండేటివి కూడా కొన్ని కొన్ని సార్ట్ అవుట్ చేసేసి వాటికి పరిష్కారం కూడా చేయడం జరిగింది. ఈ సంస్థతో మీకు ఉన్నటువంటి అనుబంధం ఎలాంటిదో అది మేము చెప్పక్కర్లేదు, మీరే చెప్పాలి, అంతే కదా. ఇకపోతే పొదుపులు తీసుకోవడం గురించి కూడా చాలా వరకు మీకు అవగాహన కల్పించింటారు మా సిబ్బంది. పొదుపులు అలాగే ఉంటే మన సంస్థ ఇంకా పెరిగి పెద్దదై అభివృద్ధి చెంది ఈ రోజు ఇరవై వేలు ఉన్నటువంటి రుణం కాస్త మనం యాభై వేల వరకు కూడా తీసుకెళ్ళగలిగే అవకాశం ఉంది. దీనికి మీరు సహకరిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. నేను పదహైదు సంవత్సరాలు అవుతుంది పనిచేయబట్టి, మీకు అందరికీ తెలుసు దాదాపుగా ఇంత మేము లోపల నుంచి అంటే హృదయంలో నుంచి మేము చెప్పగలుగుతున్నాం ఈ రోజు. అంత సెక్యూరిటీ ఉంది, అంత భద్రత ఉంది, అంత సంతోషం ఉంది ఇక్కడ పనిచేయడంలో. కాబట్టి మీరు కూడా మెంబర్స్ అయినందుకు మీరు అదే సంతోషంతో మీకున్నటువంటి వ్యాపారాలకు సరిపడా మనకు లోన్లు వచ్చే విధంగా చేసుకునే విషయం అయితే మీ దగ్గరనే ఉంది. కాబట్టి మీరు మాకు సహకరిస్తారని చెప్పేసి నేను మరొక్కసారి మిమ్మల్ని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియ.